అఖిల భారతీయ తేరాపంత్ యువక్ పరిషత్ సారథ్యంలో రాజస్థాన్ జైన్ సేవా సమితి మాగ్నా హాస్పిటల్ ఆధ్వర్యంలో ఈ నెల పదిహేడవ తేదీన మెగా గ్లోబల్ రక్తదాన శిబిరం స్థానిక గౌతమ ఘాట్ ఛాంబర్ ట్రస్ట్ కళ్యాణ మండపంలో జరుగుతోందని నిర్వాహకులు తెలిపారు. ఈ నేపథ్యంలో విక్రమ్‌జైన్, డాక్టర్ వినయ్ మెహతా, రక్షిత్ జైన్ తదితరులు రాజమండ్రి ప్రెస్ క్లబ్లో సోమవారం నాడు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. విక్రమ్‌జైన్ మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ డెబ్బై ఐదవ జన్మదినోత్సవం, శ్రీ ఆచార్య మహాశ్రమన్ జన్మదినోత్సవం సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా రక్తదాన శిబిరాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. డెబ్బై ఐదు దేశాల్లో ఇరవై ఐదు వేల మంది డాక్టర్లు, లక్షలాది మంది వాలంటీర్లు కలిపి మూడు లక్షల మంది రక్తదాతల నుంచి రక్తం సేకరించాలనే లక్ష్యంగా నిర్ణయించినట్లు చెప్పారు. ఒకరు రక్తదానం చేస్తే ముగ్గురికి ప్రాణదానం చేయవచ్చునన్నారు. రక్తదానం చేయటం వల్ల తలసేమియా వ్యాధితో బాధపడే వాళ్లకు, రక్తహీనత ఉన్నవారికి ఎంతో మేలు చేసినట్లు అవుతుందన్నారు. రక్షిత్ జైన్, రాహుల్ జైన్, లలిత్ జైన్, మోహిత్ జైన్, కమలేష్ జైన్, ఓం ప్రకాష్ జైన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Donate blood, save life.
Donate blood, blood, donate blood, donate blood. ఇంకో సార్ అందరికీ రిక్వెస్ట్, మీరు కూడా అందరూ కూడా వచ్చి బ్లడ్ డొనేట్. మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. పదిహేడు సెప్టెంబర్ అఖిల భారతీయ తేరాపంత్ యువ పరిషత్ యొక్క అరవై రెండవ ఒక వార్షికోత్సవం, ఇలాగే మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మోత్సవం సందర్భంగా వరల్డ్ బిగ్గెస్ట్ ఈవెంట్ అంటే డెబ్బై ఐదు దేశాల్లో గ్లోబల్ బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరుగుతుంది. ఎనభై ఐదు వందల సెంటర్లు, ఇరవై ఐదు వేల మంది డాక్టర్లు, లక్షల మంది పైన వాలంటీర్స్ దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇలాగే ఆరు వేల రైల్వే స్టేషన్లు ఆల్రెడీ ఈ బ్లడ్ క్యాంప్ గురించి అనౌన్స్మెంట్ జరుగుతుంది. మన రాజమండ్రిలో బొమ్మన రామచంద్రరావు కళ్యాణ మండపంలో పదిహేడు సెప్టెంబర్న మనం బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఇక్కడ ఏర్పాటు చేసాము. సో అందరు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్లీజ్ మీరు అందరూ కూడా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్కి వచ్చి బ్లడ్ డొనేట్ చేయమని కోరుతున్నాము. ఇలాగే రెండు వేల ఇరవై రెండులో సేమ్ ఇలాగే క్యాంప్ జరిగింది. ఒకే రోజున అరవై ఎనిమిది దేశాల్లో రెండు లక్షల యాభై వేల మంది బ్లడ్ డొనేట్ చేశారు. అది వరల్డ్ రికార్డ్ మాట. అలాగే ఈసారి మూడు లక్షలు మంది టార్గెట్.
ఇంచుమించుగా మన భారతదేశంలో ప్రతి సంవత్సరం ఇరవై శాతం మంది చంటి పిల్లలు ఆ, చనిపోతున్నారు. ఎందుకంటే అవగాహన లేక, అలాగే బ్లడ్ అందుబాటులో లేకపోవడం వల్ల. సో ప్రతి సంవత్సరం నిరంతరం చైన్ సమితి వాళ్ళు కానీ, లేకపోతే Magna mother and child hospital కానీ ప్రతి సంవత్సరం బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ ఎన్ని సందర్భాల్లో చేయగలిగితే అన్ని సందర్భాల్లో నిరంతరంగా చేస్తూనే ఉన్నాం. సో మేము మీడియా మీడియా మిత్రులని కోరేది ఏంటంటే ప్రతి ఒక్కరు అవగాహన చెయ్యాలి. అందులో మూడు పాయింట్లు అవగాహన చేస్తే ఇరవై శాతం మంది పిల్లలు, అంటే వేల మంది పిల్లలు మనం కాపాడచ్చు. మొదటిది వచ్చేసి ఏంటంటే, ఎవరికైనా రక్తహీనం ఉంటే దగ్గరున్న థాలసీమియా క్లినిక్ కానీ ప్రైవేట్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళి ఒకసారి చూపించుకోవాలి. రెండోది, వాళ్ళు ఏమైనా థాలసీమియా పిల్లలు, సికిల్ సెల్ పిల్లలు ఎవరైనా ఉంటే వైద్యం అనేది నిరంతరంగా ప్రతి నెల ట్రాన్స్ఫ్యూజ్ చేసుకోవడానికి వాళ్ళు మనం అవగాహన సదస్సు మనం చెప్తూ ఉండాలండి.